ఈరోజు బీసీ సంఘాల పిలుపు మేరకు రాష్ట్ర బంద్ ఇవ్వడం జరిగింది. ఇది తెలంగాణ రాష్ట్రంలో బీసీ సంఘాల ఒక పెద్ద విస్ఫోటనమైన ఐక్య కార్యాచరణగా మేము దీన్ని భావిస్తూ ఉన్నాం. కొంతకాలంగా రాష్ట్ర ప్రభుత్వం బీసీలకు 42% రిజర్వేషన్ ఇస్తా అని ప్రగల్భాలు పలికి దాంట్లో కొంత అటు ఇటుగా తప్పులు దొరకడం వల్ల కోర్టు దాన్ని స్టే ఇచ్చి ఆపేసింది. పూర్తిగా బీసీలను ఒక రకంగా దెబ్బతీయడమే దీనిలో భాగమని చెప్పి అనేక బీసీ సంఘాలు, బీసీ సామాజిక వర్గానికి చెందిన అనేక బీసీ కులాల వాళ్ళు ఇవాళ ఏకమై రాష్ట్ర ప్రభుత్వంలో మొత్తం తెలంగాణ రాష్ట్రం అంతా అనేక చోట్ల ఇవాళ బంద్ను సంపూర్ణంగా అందరి మద్దతుతోని, అందరి సహకారంతోని విజయవంతం చేయడం జరిగింది. అందులో భాగంగానే భూపాలపల్లి జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి గణపురం మండలంలో కూడా సంపూర్ణంగా అందరి సహకారంతోని వ్యాపారస్తులు కావచ్చు, ఉద్యోగేతర సంస్థలన్నీ కూడా ఈరోజు సంపూర్ణ మద్దతును బీసీ సంఘాలకు అనుగుణంగా స్వచ్ఛందంగా సంపూర్ణ మద్దతును ప్రకటించినాయి. అందులో భాగంగానే ఈరోజు ఇక్కడికి వచ్చినటువంటి బీసీ సామాజిక వివిధ సంఘాలకు చెందినటువంటి వాళ్ళందరూ, వివిధ పార్టీలకు చెందినటువంటి వాళ్ళందరూ ఉమ్మడిగా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడం జరిగింది. ఇది ఈ కార్యాచరణ ఇది మొత్తం కూడా బీసీల 2 కోట్ల మంది, తెలంగాణ రాష్ట్రంలో ఉన్న 2 కోట్ల మంది బీసీల ఆత్మఘోష ఈ బీసీ నినాదం. 42% నినాదాన్ని, 42% రిజర్వేషన్ని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తక్షణమే స్పందించి దీన్ని చేయకపోయినట్లయితే ఇగో ఈ రోజే పుట్టి, ఈ రోజే పురుడు పోసుకొని, ఈ రోజే కళ్ళు తెరిచినటువంటి ఈ జేఏసీ బీసీ పోరాటం ఏదైతే ఉందో దాని ఆధ్వర్యంలోనే అనేక కుల సంఘాలను, అనేక పార్టీలను కలుపుకొని దీన్ని మరింత ఉధృతం చేసి ప్రతి మనిషిని రోడ్డు ఎక్కేటట్టుగా చేసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మెడలు వంచి దీన్ని సాధించే వరకు ఈ బీసీ సంఘాల వాళ్ళంతా వారికి అనుగుణంగానే వారికి చేదోడు వాదోడుగా అనేక కుల సంఘాలు, బహుజన సంఘాలన్నీ బీసీ సంఘానికి మద్దతుగా ఉండి దాన్ని సాధించే వరకు కూడా దీన్ని వెనుకాడవం. తప్పకుండా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తక్షణమే స్పందించకపోయినట్లయితే వారి మెడలెట్ల వంచాల్లో వంచి ఈనాడే జ్ఞానవంతమైన సమాజం నిర్మాణం అవుతా ఉంది, బీసీ సమాజం మేలుకుంటా ఉంది. దీన్ని ఆపడం ఎవరి తరం కాదు. ఇది ప్రవాహం లాగా, ఒక నిప్పురవ్వలాగా ఈరోజు రాజేసినాం రాష్ట్ర ప్రభుత్వంలో మాత్రమే. దీన్ని ఇదంతా మొత్తం మంటలుగా మారి విస్ఫోటనమై మొత్తం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను కాలి బూడిద చేస్తుంది తక్షణమే బీసీ రిజర్వేషన్ అమల్లోకి తీసుకురాకపోయినట్లయితే. అందుకోసం మేము ఏమంటా ఉన్నాం అంటే అందరి ఉమ్మడి ఐక్యతతోని ఈరోజు సంపూర్ణ మద్దతు ప్రకటించాం, సంపూర్ణ మద్దతు మేము చేసినాం.
దీన్ని ఆలోచన చేసుకొని ఇగో ప్రజా సంఘాల ఉద్యమం, ప్రజా సంఘాల ఆలోచన విధానం ఎట్లా ఉన్నదో స్పష్టంగా కనిపిస్తా ఉన్నది. అనేక సంఘాలు, అనేక పార్టీలు ఇవాళ మద్దతు తెలిపినాయంటే సంపూర్ణ మద్దతు తెలంగాణ రాష్ట్రంలో బీసీ సంఘాలకు ఉన్నది. కాబట్టి అందరూ తక్షణమే దీన్ని ఆలోచించి ఎక్కడ ఎవరు ఏ పని చేయాలనో రాష్ట్ర ప్రభుత్వం చేసే పని రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం చేసే పని కేంద్ర ప్రభుత్వం చేసి బీసీలకు తగు న్యాయం చేయాలని చెప్పి మేమంతా డిమాండ్ చేస్తా ఉన్నాం ఈ బీసీ సంఘాల ఆధ్వర్యంలో.